ఇలా నాడు వెలనాడు పోషవ తల్లి కాడికి గొర్రె పిల్లను పులిచి తీసుకుపోయినట్టు నాదా. నాకు పూలమాల మెడ లోపలేసిన దండరెక్కలకు యాపాకు కట్టినవే అయ్యా. ఎందుకొరకు నాదా నా మనసంతా అనుమానం అనిపిస్తాందే అయ్యా.
ఏమేమి దేవి, ఇక సల్లకచ్చి ముంతదాసుడు కాదు. ఆ మాట ఏందో నీకు చెప్పుతన్నా.
నాదా
బామా, ఈ గుడిలోన నీ గడవంటి పచ్చి బండారు తీసి నీ ముఖానికి పెట్టిన, నొట్టికి తిరుమల తిలకవు దిద్దిన, నీ మెడలోన పూల దండ వేసిన, ఎందుకొరకని అంటే అలనాడు నేను కొడుకులు కావాలి బిడ్డలు కావాలన్నాను నువ్వు కోరుకున్నప్పుడు ఈ గుడి కాడికి నేను వచ్చినప్పుడు ముసలమ్మ వచ్చింది, నాకు సంతాన ఫలములు చేతులు పెట్టంగా ఒక మాట అన్నది, కొడుకులు పుడితేనేమో 22 రోజుల నాడు నీ భార్య నీ ప్రాణము తీయాలి, బిడ్డలు పుడితేనేమో నీ భార్య ప్రాణము నువ్వు తీయన్నాని ముసలవ్వ కోరుకున్నది.
నాదా
నేను ఆ సావు కొప్పుకొని సంతాన ఫలములు తెచ్చిన, కొడుకులు పుట్టన్నని అనుకున్నా గాని కొడుకులు పుట్టలేదు, బిడ్డలే పుట్టనే. అమ్మా, నీ ప్రాణము నేను తీస్తనే రామ రఘురామో దేవా. బామా,
మాయమ్మ ఓ బాబు,
నీ ప్రాణము తీస్తానికి తీసుకొచ్చిందమ్మా.
ఇలా నీ ప్రాణానికి నేను ఏమున్నా ఎల్లి వచ్చిన బామా, నీ ప్రాణము తీత్త కాళికా దేవికి ఆరవిత్త సాగు ఒప్పుకొని సంతానము తెచ్చిండే బామా. ఇక నీ ప్రాణము తీత్తనన్నాడా రాజుల్లా రాజు. నాకేమి మారాదు నన్ను నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డనే నాదా. నాదా, ఇద్దరు బిడ్డలు పెరిగి పెద్ద పెరగలేదు, నన్ను అమ్మ అని పిలువలేదు, నా ఆశ తీరలేదే నాదా. చూడుండ్రి అవలాల నేను వెళ్ళిపోయి నా భర్త కాళ్ళు పట్టుకుంటే నా ప్రాణం తీయబోడని. జయ రామ రాఘవ రామ రామ
జయ రామ రాఘవ రామ రామ
రామ రాఘవ రామ రామ
జయ రామ రాఘవ రామ రామ
తల్లి గిరగిర వచ్చనే అవ్వో
జయ రామ రాఘవ రామ రామ
కళ్ళ మీద ఒరిగినాదా
జయ రామ రాఘవ రామ రామ
నాదరావే ప్రాణనాదో
జయ రామ రాఘవ రామ రామ
నువ్వు ఎంత మాటలాంటివయ్యా
జయ రామ రాఘవ రామ రామ
నాదా ఇవ్వటి రోజున నాదో
జయ రామ రాఘవ రామ రామ
ఈ ఒక్క గుడికాడ నాదా
జయ రామ రాఘవ రామ రామ
నా ప్రాణము తీస్తావా నాదా,
జయ రామ రాఘవ రామ రామ
నా జీవనము తీస్తావా నాదా,
జయ రామ రాఘవ రామ రామ
నా ప్రాణం వెళ్ళిపోతే నాదు
జయ రామ రాఘవ రామ రామ
మన ఇద్దరు బిడ్డలే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
వాళ్ళు తల్లి లేని పిల్లలు అయ్యో
జయ రామ రాఘవ రామ రామ
ఇక పిల్లలైతేరే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
ఇక తల్లి లేని పిల్లలైతే
జయ రామ రాఘవ రామ రామ
వాళ్ళు తంగెళ్ళ పాలే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
ఇక అవ్వలేని పిల్లలైతే
జయ రామ రాఘవ రామ రామ
వారు అంగళ్ళ పాలే నాదా.
జయ రామ రాఘవ రామ రామ.
ఓ నాద ప్రాణేశ్వర, కాళికాదేవి వరమిచ్చింది మనకిద్దరు బిడ్డలు పుట్టిల్లు మనకేమి మహారాజుల వరకల్లు నేను సంబూరపడ్డలే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
నేను సంతోషపడితేనే నాదా.
జయ రామ రాఘవ రామ రామ
ఆ యొక్క సంబూరం సలివాగు నిండింది, ఆ వరద అడుగు పట్టింది రాదు. ఎల్ల పొద్దుగాల గుడి పూజల కల్లి వత్తలాని నా ఇద్దరు బిడ్డలకు సరిపూరించి నేను వెళ్ళి వత్తలనుకుంటే మన ఇద్దరు బిడ్డలే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
వారు పాలు ఈగపాయనాదో.
జయ రామ రాఘవ రామ రామ
సూర్య గింజలు గుడ్లు దింపిల్లు, మేడికాయలు వెళ్ళు దింపిల్లు నాదా నా మనసు అప్పుడే అనుమానం అనిపించింది. నాదో నీకు దండం పెడతానే నాదా,
జయ రామ రాఘవ రామ రామ
నీ కాళ్ళు మొక్కుదరాదు,
జయ రామ రాఘవ రామ రామ
నేను ఒక్క మాట చెప్పుతున్నా
జయ రామ రాఘవ రామ రామ
నాదా,
తప్పది, నీ ప్రాణము తీయక తప్పది.
అరగడియ సెలవు నాకు పెట్టేదుంటే గిద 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 నేను ఇంటికి వెళ్ళిపోయి నా ఇద్దరు బిడ్డల నాదా
జయ రామ రాఘవ రామ రామ
తెలుసుకోలేదా,
జయ రామ రాఘవ రామ రామ
వాళ్ళకు తడివేడి తారమయ్యో
జయ రామ రాఘవ రామ రామ
తార వల్ల పోసినాదా,
జయ రామ రాఘవ రామ రామ
తడివడ తడివడ తానం మోసి కనుగురులకు కాటిక పెట్టినాదా, కడుపు నిండా సరిపాయ విచ్చి నాదు.
నా బిడ్డల చూసుకోలేదా,
జయ రామ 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 రామ
నేనెళ్ళి వత్తలేనాదా,
జయ రామ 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 జయ రామ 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 రామ
నీ కాళ్ళు మొక్కుదనాదా, నీ పాదాల మోగే నాదా.
జయ రామ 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 రామ.
ఏమేమి దేవి నువ్వు ఏడ్చినా నిన్ను వదిలిపెట్టేటోన్ని కాదు. పిల్లల దగ్గరికి పోయి కడుపు నిండా సన్వాలి చెత్తనని అంటున్నావు. పిల్లల దగ్గర పోయినాక ఆగో ఆ పిల్లలు తీసుకొని వచ్చి నా కాళ్ళ మీద ఎత్తే నాదా నా ముఖం చూడకుండా నా పిల్లల ముఖం చూడు నాదా, నా ప్రాణం తీయ కాని నా పిల్లలు నా కాళ్ళ మీద ఎత్తే నా భార్య ప్రాణం నాకు తీయబుద్ధి అవుతుందా? నా భార్య ప్రాణం తీయకపోతే కాళికదేవి మాత్రమనగా ఒప్పుకునేది కాదు. కాళికదేవి తలుసుకుంటే నా సంసారం నాశనం ఎత్తది, నా పిల్లల ఏ గతి ఎత్తదో నన్ను ఏ గతి ఎత్తదో అని భయపడతంటు కారాదు.
నాదా
ఓ బాబ విజయదేవి, నువ్వు ఏడ్చినా ఫలము లేదు, ఆర్చినా ఫలము లేదు.
నాదా,
ఈ గడియ లోపల నీ ప్రాణము తిత్త తలుసుకోవే నీ తల్లిదండ్రులను అన్నాడు.
నువ్వు ఎంత మాటలంటివయ్యా,
జయ రామ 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 రామ
నేను అవ్వలేని బిడ్డలయ్యో,
జయ రామ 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 రామ
నేను అయ్యలేని బిడ్డలయ్యా, నాకు తోడ పుట్టినోళ్ళు నాదా, నాకు అన్నాలు లేరే నాదో,
జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ
నాకు తమ్ములు లేరే నాదా.
జయ రామ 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 రామ
నాదా నేను ఎవరు ఓడగొట్టుకున్నా అయ్యను ఓడగొట్టుకున్నా నాదా. చిన్ననాడు ఏడేళ్ల పిల్లనాడు నీకు పెళ్లి చేసిండ్రు. చిన్ననాడిగా చెల్లి ఒక్కనాడు లొల్లి తెలియదు, చౌడవు తెలియదు, ఒక్కనాడు నోచి నోట మాటలు లేదు, చెటాల చెంపదెబ్బ కొట్టబోది నాదో. అవరు మరిపించినవా అయ్యను మరిపించినవే నాదా. నీది ఎంత మంచి గుణం అయ్యా,
జయ రామ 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 రామ
నీది ఎంత మంచి గుణం అయ్యో నాదా.
జయ రామ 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 రామ
నా భర్తే భగవంతుడు అనుకున్న నాదా, నాకేమి బాధ లేదనుకున్న నాదా. ఎక్కడ ఎవరు లేరు యమదోషకారిని, నా భర్త కన్నా నాకెవరు ఎక్కువ ఉన్నారు, నాకన్నా నా భర్తకి ఎవరు ఎక్కువ ఉన్నారు అనుకున్న నాదా. ఎల్ల గుడి కాడికి తీసుకొచ్చినాదో ఓ శవ తల్లి ముందర కోడి పిల్లలు కోసినట్టు గొర్రెలు కోసినట్టు నా గొంతులు కొత్తవా నాదా,
జయ రామ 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 రామ
నీ గొంతులు కొత్తవా నాదా.
జయ రామ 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 రామ
సావు గొప్పు కోరి సంతానం తెచ్చినవ నాదా. ఆ తల్లి కాళికా దేవంటే అవో చక్కనైన తల్లి చదువుకున్న వంతురాలు నాదా. మనకిద్దరు బిడ్డల సంతాన బలం ఓడి కట్టింది అన్నమాట ప్రకారం కలలోన కల చెప్పింది, మదిలోన మాట చెప్పింది. ఆ తల్లి నా ప్రాణం తీసిన మంచి మాట నాదా, ఒక్క మాట చెప్పుతున్నా,
జయ రామ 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 రామ
ఒక్క మాట చెప్పుతున్నా,
జయ రామ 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 రామ
నా ప్రాణము పోయినాక,
జయ రామ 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 రామ
నా ప్రాణం పోయినాక నాదా కలిపి నోట్ల పెట్టే భార్య పోయింది. ఈ పిల్లలెవని పిల్లలు, ఈ పిల్లలు ఎవరు దాదాలి, ఎవరు పెంచి పెద్ద చెయ్యాలని నా ఈడేం పోయింది, జోడేం పోయిందని నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకే,
జయ రామ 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 రామ
నువ్వు మారు లగ్గమాడబోకు
జయ రామ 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 రామ
నాదా. మారు వారం వచ్చిన ఆడిదానికి మాటలు ఎచ్చన్నారు. నా ఇద్దరు బిడ్డల మందో మాకో పెట్టి మరణం చేస్తుంది. ఎంత దూరం పోయినా అచ్చిందాని పిల్లలు సచ్చిందాని పిల్లలు అచ్చిందాని కాళ్ళ కిందన్నారయ్యా. నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకే,
జయ రామ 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 రామ
నువ్వు మారు లగ్గమాడబోకు,
జయ రామ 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 రామ
ఆ చేతిలోన చెయ్యి వెయ్యే,
రామ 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 రామ
నా తలన్న కొట్టవే నాదా.
జయ రామ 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 రామ.
బామా విజయదేవి, సామంగా ఒక కోరిక కోరుకుంటున్నావు, నీ కోరిక నేను కాదని పోను. నీ ప్రాణం పోయినాక బామా నేను మారు లగ్గమాడా, మన పిల్లలు నేను వ్యర్థం అయ్యా, మన పిల్లల సాది పెంచి పెద్ద ఎత్త పెరిగి పెద్దోళ్ళు అయినాక పెళ్ళిడు వచ్చినాక ఇద్దరి బిడ్డలకు లగ్గము చేసి కాళ్ళు కడిగి కన్యాదానము చేసి అత్తగారింటికి సాగనంపుతా. బామా విజయదేవి, నీ మీద మాత్రం నాకు ఎలాంటి కోపము లేదు. నువ్వు చెయ్యబట్టే కాళికాదేవి గుడికాడికి పోయినా, నువ్వు చెయ్యబట్టే అక్కడ మాట ఒప్పుకున్నా గాని బామా నీ మీద కోపం కాదు, నీ మీద పగ కాదన్నాడే. భార్య చేతుల చేసిండు. భార్య చేతుల చేసి భార్య అటువంటి నెత్తి మీద చేయి పెట్టి, భార్య నెత్తి మీద చేయి పెట్టి ప్రమాణం చేసిండు. ఈ భార్యను మాత్రం అనగా కాలిక చుట్టూ బొర్రుదా గుడి చుట్టూ బొర్రు దండాలు పెట్టమన్నాడు. 10 ఏళ్ళ పబ్బది పట్టి 5 ఏళ్ళ హారతి పట్టింది నాదా పిల్లలు పైలమంటాను. నా ప్రాణం మీద పర్వాలేదు, నీ మొక్కు చెల్లింపు చేసుకుంటున్నావయ్యా, నా బిడ్డలు పదిలము, నా బిడ్డలు పదిలమని ఈ గుడి చుట్టూ బొర్రు దండాలు పెడుతుంది. కొంగమాలు కత్తి చేత పట్టిండు గుడి ముందట చూడు కరుణాకర రాజు. కరకర గొంతు కొత్తడే రామ రామ, కరకర కరకర గొంతులు పోసే రామ రామ, కరకర కరకర గొంతులు పోసినప్పుడే ఆ తల్లి విలవిల కొట్టుకొని ప్రాణం విడిసిందే అమ్మ.
ఆ తల్లి ప్రాణం తీసినాడే రామారా.
రాజు తల్లి ప్రాణం చేసినాడే రామరావు.
మొండమో దిక్కు పడ్డది, శిరస్సో దిక్కు పడ్డది.
ఏయ్
పోషమ్మ కాడ కోడిని కోసి బందుకైతే ఎట్లా కొట్టుకుంటుందో ఆ తల్లి శిరస్సు ఓ బందుకున్న మొండెం మాత్రం కొట్టుకుంటాను.
ఆ ఆ ఏయ్
ఎంతటి పాపాత్ముని నేను, నా భార్య పానం వర్రంగా తీసిన పామాని అప్పుడు మళ్ళా మాత్రం అనగా భార్య మీద ప్రేమ కలిగి ఆ భార్య శపాన్ని చూసుకుంటా
ఆ ఆ అరెరెరెరే. ఆ
నేను ఎంత పాప గారి వాణ్ణి ఓ బామ,
నేను ఎంత పాపగారి వాణ్ణి ఓ బామా.
కోతి కోసినట్టు గొర్రెను కోసినట్టు నీ ప్రాణము తీసి కదనే. నాకు ఎన్నాడు తెల్లవారు తెల్లవారు,
ఓ ఇయ్యా ఎన్నాడు తెల్లవారు తెల్లవారు,
నాకు ఎన్నాడు పొద్దు పోకే ఓ బామగా.
ఇయ్యా ఎన్నాడు పొద్దుగోకే ఓ బామా.
మన బిడ్డలు చిన్నోళ్ళు కాదే నా భార్య,
మన బిడ్డల చిన్నలు కాదే నా భార్య,
వాళ్ళ ఆటపాట చూడలేదే ఓ బామ.
వాళ్ళ ఆటపాట చూడలేదే ఓ బామా.
మన బిడ్డలు చిన్నోళ్ళు వాళ్ళ ఆట చూడలేదు, పాట చూడలేదు, బుద్ధి జ్ఞానం రాలేదు, భూమి వాయలేదు మన బిడ్డలు.
ఓ
బాబా విజయదేవి ఆడి పిల్లలకు ఆపద చిన్నాడు బాబా ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నని కోరుకుంటారు.
ఆ
నేను మగబాయి గట్టి కాదే ఓ బామ, నేను ఎంత దాదుకుంటున్నమ్మా ఓ బామ.
నేను మగవై కాదే ఓ బామో, నేను ఎట్లా దాదుకుంటున్నమ్మా ఓ బామా.
భార్య శవాన్ని చూసుకుంటా కనగంటే పుట్టుడు కన్నీరు తీసిండు.
ఏయ్
ఇక దాని ముఖం నేను చూసేది లేదు.
ఆ ఆ
అమ్మా కాళికాదేవి, నీకు మాత్రం అనగా మాట ఇచ్చిన ఆనాడు ఈనాడు మాత్రం అనగా నా మొక్కు చెల్లింపు చేసిన అవ్వా నీ వరం నీకు ముట్టింది అన్నాడు.
ఆ ఆ ఏయ్ ఆ ఆ
కాళికాదేవికి దండం పెట్టి వెనుకకు మర్రి చూడకుండా ఇక ఇంటికి పోతాంటు నేను.
ఆ ఏయ్
కరుణాకర మహారాజు ఇంటికి వేయిండా.
ఆ
రాజు ఇద్దరి బిడ్డలు పట్టుకొని బాధపడతాడు.
ఏయ్ ఆ
ఆ రాజు సంగతి అక్కడున్నది. ఈ గుడికాడ తల్లి శపం ఉన్నది కదా, ఆ తల్లి రక్తం ఏరులైపోతుంది, గుళ్ళో పోతాను.
అవును ఏయ్
ఆ గుళ్ళున్న కాళికాదేవి చూసింది, శభాష్ మెచ్చిన నీ బుద్ధి మెచ్చిండ్రా, నువ్వు మాట తప్పకుండా మాత్రం నీ భార్యను తీసుకొచ్చి మొక్కు చెల్లింపు చేసినవురా.
ఆ ఆ అవును ఆ ఆ
అరే కరుణాకర రాజా, ఆనాడు మీరిద్దరాలు మొగలొచ్చి నా గుడికాడ పూజలు ఎత్తే మీ పూజలు మెచ్చి నేను సంతాన ఫలం ఇచ్చేదాన్ని.
ఏయ్ ఆ అవును
కానీ నీ కండ్ల కావురవురా, నీ భార్యను కొట్టి తిట్టి నీ భార్యను కాదని నువ్వు గుడికాడికి వచ్చినావు.
ఆ ఏయ్
ఒక్కని వచ్చినావు మొదటి తప్పు.
ఆ
మళ్ళా గుడెక్కి గుడి అటువంటి గుడి ఊలగొట్టి ఆ గుళ్ళో ఉన్న విగ్రహాన్ని తీసుకుపోయి సముద్రంలో ఎత్తానన్నవురా, అది రెండో తప్పు.
ఆ ఆ
నీ ఎంబడే నేను పడ్డా.
ఆ
అరి కరుణాకర రాజా, నీ భార్యకు మాట ఇచ్చినావు కదా, నువ్వు ఎట్లా చదువుకుంటావో, పిల్లలు ఎట్లా పెంచుకుంటావో నీ సంగతి చూస్తానన్నది.
అవును ఆ ఆ
చేసిండు రాజు కరుణాకర్ రాజు తప్పు చేసిండు, కానీ ఆ బిడ్డ ఏం చేసింది అని ఆ గుళ్ళకెళ్ళి ఆ గుడి ముందర పుట్టింది కాళికదేవి.
ఏయ్. ఆ.
బిడ్డ విజయదేవి అని ఆ మొండె శిరస్సు ఒక్క దగ్గర పెట్టి అమ్మవారు కాళికాదేవి ఒక్కసారి అభయ హస్తం చూపెట్టింది.
ఆ. ఆ. ఏయ్.
అభయ హస్తం చూపెట్టే వరకల్లా పండుకున్నోళ్ళు పక్క బొర్లిచ్చి లేచి కూర్చున్నట్టు విజయదేవి లేసినని రామరా.
ఆ. యా.
ఎప్పటోలే విజయదేవి లేచింది. అప్పుడు కాళికాదేవి అనుకున్నది, ఈ విజయదేవి సత్యవంతురాలు, మాట తప్పని తల్లి, ఇది భూలోకం లోపల ఉండద్దు. కరుణాకర రాజు అహంకారం ఏంది, వాని అడుగున అహంకారం అడుగున పట్టాలి. ఈ ఎటువంటి ఈ బిడ్డ విజయదేవిని దేవలోకము తీసుకపోతానన్నది.
అరే
భార్యకు మాట ఇచ్చిండు కరుణాకర రాజు, సాదుకుంటానన్నాడు, పెంచుకుంటానన్నాడు. వాని లెక్కేందో చూస్తా, వాని మాట తీరేందో చూస్తా అని అనుకున్నది. ఈ బిడ్డను దేవలోకం తీసుకుపోతానన్నది. అరిచేతుల కూర్చుండ పెట్టుకున్నది. దేవలోకము తీసుకుపోయే రామరా. దేవలోకము లోపల సుగంధనాల పరిమళాల పుష్పనాల తోట, ఆ తోటల్లో పూలు తెచ్చి బిడ్డ నా పూజలు చేయి బిడ్డ అన్నది. ఆ తల్లి మాత్రం అనగా విజయదేవికి భర్తాదికి రావద్దు, తన పిల్లలాదికి రావద్దు అని ఆ అటువంటి కాళికాదేవి మాత్రం తిరిగిన బండారి ఆ తల్లి మీద కొట్టి, భర్తేడున్నాడో, పిల్లల సంగతి ఏందో, భర్త సంగతి ఏందో, తన ఊరేందో, పల్లెందో అంత మర్చిపోయింది.
అవును.
ఆ దేవలోకం లోపల పూలు పుష్పాలు తెచ్చుకుంటా ఆ తల్లి పూజలు చేసుకుంటా విజయదేవి ఉన్నదా కాళికాదేవి అనుకుంటాను.
అవును.
చూస్తా కొన్ని కొన్ని ఏండ్లు చూస్తా, కరుణాకర రాజు సంగతి ఏందో చూస్తా, ఆ నింబడి పడతా అని మనసులో పెట్టుకున్నదా. దేవలోకం లోపల విజయదేవి ఉన్నది. అటువంటి కనుక పూజలు చేసుకుంటా విజయదేవి సంగతి ఎక్కడున్నది? కరుణాకర రాజేమో ఇంటికాడ పిలగల్ల పట్టుకొని ఏడుతాండు, రాజు సంగతి ఇంటికాడున్నది. కానీ ఈ గుడికాడ తన భార్య ప్రాణం తీయంగా ఎవరు చూసిండ్రయ్యా?
ఎవరు?
అదే మరి ఉత్తరాదేశ ఉగుముళ్ళ కోటకు ఆ ఊరికి పనవటి బాగాన ఏడు చింతల పల్లె. ఆ ఏడు చింతల పల్లెల కులాన మాత్రం అనగా కుమ్మరి పోసాని, కులాన కుమ్మరిది. ఆ పోసాని భర్త మరి కుమ్మరి కురువాడు, వాడు చెవిటోడు. వాళ్ళకు ఒక్కతే బిడ్డ, వాళ్ళకు తిన తిండి లేదు, కట్టబట్ట లేదు. అన్నమ రామచంద్ర బతుకో బంగారం, కైకిలు ఊళ్ళు చేసుకొని బతికేటోళ్ళు. ఈ కుమ్మరి పోసాని ఆనాడే అడవిలకు కట్టెల కంట వచ్చిందాట. ఈ గుడికాడ విజయదేవి ఏడుతా అంటే ఎవరో ఏడుతాను రావో అని చెప్పి ఆ గుడి చుట్టూ తిరిగి గుడి గోడ సాటుకొచ్చి ఈ కరుణాకర రాజు తన భార్య ప్రాణం తీయంగా చూసింది కుమ్మరి పోసాని. భార్య ప్రాణం తీసిండు, రాజు ఇంటికి వేయిండు. అబ్బా రాజ్యమేలే రాజు కరుణాకర రాజు తన భార్య ప్రాణము తీయంగా నేను చూసిన, ఏదన్నా ఒక విధము చేస్తానన్నది.
కుమ్మరి పోసాని మాత్రం అనగా
ఏమనుకున్నది భగవంతా, ఈ చెవిటోనితోటి నేను ఎన్ని రోజులు ఎల్లదీయాలి, ఎన్ని రోజులు ఈ సంసారం వెయ్యాలి. రాజ్యాన్ని రాజు అంటే రాజ్యానికి రాజు, దేశానికి దొర, ఎందుకు ఎత్తైన వాడు, బంగారానికి బలమైన వాడు. మరి ఏదన్నా ఒక ఉపాయం వేసి రాజును కూడుకున్నట్టయితే మరి నేను ఆడుకున్నంత ఆట ఉంటది, పాడుకున్నంత పాట ఉంటది. ఇక నాకేమి బాధ లేదు. ఈ రాజ్యానికే రానినైతనన్నదమ్మో, ఈ రాజ్యానికి నేను రానినైతే దేశానికి దొరసాన్నైతా. ఎట్లనన్నా చేసి మరి నా మొగుడు గురువుడు ఉన్నట్టు ఉంటే మరి నేను అనుకున్న కోరిక నెరవేరుతుందా? నా మొగుడిని చంపాలి, నా మొగుడిని చంపి ఈ రాజును దగ్గర అయితే అనుకున్నది. మరి మనసు లోపల అనుకున్నది సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఎట్లనన్నా చేసి ఈ రాజ్యానికి రానినైతా, దేశానికి దొరసాన్ని అయితా. వెనకాకు మళ్ళీ నాది రమారమా. ఏడు చింతల పల్లె రామారమా. ధనాధన్ ధనాధన్ సంబరపడుతుంది, మనసు లోపల సంతోషపడుతుంది. ఇక నాకేమి బాధ లేదు, నా రొట్టి నేతిలో పడ్డదే అవ్వా. ధనాధన్ ధనాధన్ కట్టగలడ కమ్మల గుడిసె వేడిగా చీని.
నేనే కుమ్మరి గురువన్ని, నాకు చెవులు పాటు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.